Hi hello welcome back to our channel. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా చాలా బాగున్నాము. మీరు కూడా ఎప్పుడు బాగుండాలనే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. సో ముందుగా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం ఇప్పుడే చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. సో అలాగే ఈ వీడియో వచ్చేసి ఏంటంటే ఇడ్లీ చూపిస్తున్నాను కదా, అందరికీ తెలిసిందే ఏంటా అనుకుంటున్నారా? నేనైతే వెరైటీగా ఈరోజు ఇడ్లీలు అయితే మిగిలిపోయిన అన్నంతో చేశాను అనమాట. మనకు నైట్ రైస్ మిగిలిపోతుంది కదా, దాంతో అయితే నేను ఇడ్లీ చేశానన్నమాట. ఎలా అనేది అయితే ఇప్పుడు చూసేద్దాం. ఇక్కడ వచ్చేసి నేను ఒక బౌల్లో అయితే ఒక బౌల్ వచ్చేసి ఇడ్లీ రవ్వ నానబెట్టేసి పక్కన పెట్టేశాను. అదొక ఫిఫ్టీన్ మినిట్స్ నానబెట్టుకోవాలన్నమాట ముందు. సో నెక్స్ట్ వచ్చేసి మనం ఇక్కడ మిక్సీ జార్లో మిగిలిపోయిన అన్నం ఉంటుంది కదా, ఆ అన్నంనైతే ఇలా మిక్సీ జార్లో తీసేసుకోవాలి. ఇందులోనే మనం ఆ రైస్ మొత్తం వేసుకున్నాక ఇందులో మనం పెరుగు అనమాట, తీయగా కాకుండా కొంచెం పుల్లటి పెరుగు ఉంటుంది కదా, ఆ పెరుగు కూడా వేసుకొని దీన్ని సాఫ్ట్గా బాగా మెత్తగా అయ్యేంత వరకు మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్నాక నెక్స్ట్ ప్రాసెస్, ఇదైతే నా ఓన్ రెసిపీ అయితే కాదు, నాకు ఎస్టర్డే నైట్ వచ్చేసి చాలా రైస్ మిగిలిపోయింది. సో ఏం చేయాలా అన్నట్టుగా యూట్యూబ్లో సెర్చ్ చేస్తే నాకు ఈ రెసిపీ దొరికిందనమాట. చూసారు కదా, ఇలా సాఫ్ట్గా మనం మిక్సీ పట్టి తీసుకోవాలి. మిక్సీ పట్టి తీసుకున్నాక మనం ఆల్రెడీ రవ్వ నానబెట్టాను కదా, ఇడ్లీ రవ్వ, అది కూడా తీసుకొచ్చి మొత్తం వాటర్ మొత్తం తీసేసేలాగా గట్టిగా గట్టిగా ప్రెస్ చేస్తూ వాటర్ మొత్తం తీసేసి మనం మిక్సీ పట్టుకున్న రైస్ ఫ్లో అది ఉంది ఉంది కదా పిండి, అందులో అయితే ఇది వేసుకోవాలి. వేసుకొని సేమ్ మనం ఇడ్లీ ఇడ్లీ మిశ్రమం ఎలా అయితే రెడీ చేసుకుందామో చేసుకుంటామో అలా అయితే దీన్ని బాగా కలుపుకోవాలి. అసలు రియల్గా అసలు చాలా టేస్ట్ అయితే సూపర్గా వచ్చాయి ఇడ్లీలు, సాఫ్ట్గా. దీన్ని అయితే పల్లీ చట్నీ మీదకి చేశానన్నమాట. చూడండి, చూడ్డానికి టోటల్గా మనకు మినపప్పు ఇడ్లీ రవ్వతో చేసిన పిండిలాగానే కనిపిస్తుంది, కానీ నేను చేసింది మాత్రం రైస్తో, మిగిలిపోయిన రైస్తో చాలా బాగా వచ్చిందనమాట. సో ఈ రెండు బాగా కలుపుకున్నాక లాస్ట్లో మనం కొంచెం వంట సోడా ఇంకా కొద్దిగా ఉప్పు కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసి ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ అయితే పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకున్నాక ఇప్పుడైతే నేను టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత అయితే దీన్ని ఇడ్లీలు అయితే పాత్రలో వేసుకొని ఒకసారి కలుపుకుంటున్నాను. ఇప్పుడు కలుపుకొని ఇడ్లీ ఇడ్లీ పాత్రలో వేసుకొని మనం ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ అయితే ఇడ్లీలు ఉడకబెట్టేస్తాను అనమాట. ఉడికిపోయినాక నెక్స్ట్ ఎలా వచ్చాయి అనేది అయితే చూపిస్తాను. సో నేను యూట్యూబ్లో అయితే చూసి చేశాను అనమాట, ట్రయల్ చేశాను ఎలా ఉంటుందని. చాలా చాలా బాగా వచ్చాయి, టేస్ట్ అయితే చాలా సూపర్గా వచ్చిందనమాట. చాలా నచ్చింది, మా ఇంట్లో అయితే అందరికీ నచ్చింది. సో ఫైనల్గా అయితే ఇడ్లీలు ఇలా వచ్చాయన్నమాట. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. మనకు పల్లీ చట్నీతో టేస్ట్ చేసామన్నమాట. సో ఇంకా రైస్ మిగిలిపోయిన రైస్తో దోశలు ఇంకా చాలా చాలా వెరైటీస్ కూడా ఉన్నాయి యూట్యూబ్లో చూ. సో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.